హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను బీన్స్ కర్రీ చేస్తున్నాను. టమోటా బీన్స్ వాటర్ లేకుండా అందరూ చేస్తారు, కాకపోతే నేను ఎలా చేస్తానో చూపిస్తాను. చిన్న వీడియోనే చివరి వరకు చూడండి. Thank you so much.
ఇవి బీన్స్ తీసుకున్నానండి, కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎక్కువ కావాలని. వీటిని కడిగి కట్ చేసుకుందాము.
ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటాలు అయితే చూసారు కదా, నేను ఎక్కువ కట్ చేసుకున్నా, ఎందుకంటే నేను ఎక్కువ మందికి చేస్తున్నాను అందుకని. చూడండి, బీన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఈ కర్రీలో టమోటాలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే దీంట్లో కొంచెం ఎక్కువ పడుతుంది, బాగుంటుందన్నమాట. ఆయిల్ కాగింది, మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు దినుసులు, ఇప్పుడు ఉల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా మగ్గుతుందండి. సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు టమోటాలు వేసేస్తున్నాను. కొద్దిగా పసుపు, కారం. టమోటాలు ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం ఎక్కువ కారం వేసుకుందాం. మేము కొంచెం కారం ఎక్కువ తింటాము. ఇప్పుడు ధనియాల పొడి కొద్దిగా. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇవన్నీ వేసేసుకుందాం. అంతే అండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. దాదాపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్లోనే మగ్గనిద్దాం. ఏం కదపొద్దు, టమోటాల్లో ఇంచిన వాటర్ తోటే ఇది మొత్తం ఉడికిపోతుంది. కర్రీ మగ్గిందండి. ఇప్పుడు మనం బాగా తిప్పుకుందాము. టమోటా అంతా మగ్గిపోయింది, కాకపోతే వాటర్ ఉంది కదా, మొత్తం ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ ఉంటుంది. బాగా గుత్తంగా అయిపోవాలి. ఇదంతా టమోటాలో నుంచి వచ్చిన వాటర్ అండి, నేను అస్సలు వాటర్ వేయలేదు. దీంతో ఉడకబెడితేనే ఇది టేస్ట్ ఉంటుంది అనమాట. నేను ఎక్కువ మందికి చేస్తున్నాను అందుకని చాలా ఎక్కువ చేశాను. చూడండి, స్టీమ్ వల్ల షూట్ కూడా సరిగా అవ్వడం లేదు. ఓకే అండి, ఇప్పుడు నేను ఇది మొత్తం కదుపుతాను. వాటర్ ఇవి ఎగిరిపోయే వరకు ఒక టూ త్రీ మినిట్స్ పెడదాము. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది.
అన్నము కూర రెండు వేడిగా ఉన్నాయండి, అందుకే కాలుతుంది. కానీ ఇలా తింటేనే హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, వీ ఇట్లా వాటర్ వేయకుండా చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే చ ఖచ్చితంగా ట్రై చేయండి. మేబీ చాలామందికి తెలుసు, అందరూ ఇలాగే కూడా వండు వండుతారేమో, కానీ ఇది కూడా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ ఇలా చేయకుండా ఉంటే మీ మీరు చేసే విధానం వేరుగా ఉంటే. Thank you so much.